Hello all, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సమ్మర్ వచ్చింది కదండి, ఎండలు ఎక్కువైపోతున్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లిక్విడ్ ఫుడ్స్ ఎక్కువ తీసుకుంటా ఉండండి. సరే అయితే ఇంకా మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా డాడీ అయితే చేపలు తీసుకొచ్చారు, సండే స్పెషల్. ఇవి చెరువు చేపలు అంటే అండి, చందువ చేపలు తీసుకొచ్చారు. మీలో ఎంతమందికి చందువ చేపలు తెలుసో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చేపల్ని ముందుగా ఉప్పేసి బాగా వాష్ చేసుకొని ఉప్పు కారం రాసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే కొంచెం ఫ్రైకి కొంచెం కర్రీకి అని సపరేట్ చేసాను. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగేలోపు చింతపండు రసం ప్రిపేర్ చేసుకుందామండి. చేపల పులుసు కదా పెడుతున్నాం, సో చింతపండు రసం యూస్ చేస్తాము. ఇగురు అయితే చింతపండు రసం అవసరం లేదు. ఉల్లిపాయలు బాగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను, అది వేసేసాను. లేదంటే ఫ్రెష్గా దంచి వేసుకున్నా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగాక టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ టమాటా మిక్సీ కూడా పట్టి వేసుకోవచ్చండి. నేనైతే ఆనియన్ చాపర్లో బాగా చాప్ చేసి వేసేసాను టమాటా ముక్కలు. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఒక ప్లేట్ తీసుకొని మూత పెట్టుకోండి.
నాకైతే నాన్ వెజ్ అన్నిటిలో ఫిష్ చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఇది హెల్త్కి మంచిది అండ్ లైట్ ఫుడ్ కూడా, స్కిన్కి కూడా చాలా మంచిదండి.
మేమైతే చేపల్లో అన్నిట్లో ఎక్కువగా బొచ్చు చందువ తెచ్చుకుంటాము. చేపలు రెండు రకాలు ఉన్నాయి కదా, చెరువు చేపలు సముద్రం చేపలు అంటారు కదా. అందులో కూడా చాలా రకాలు ఉన్నాయి. శీలావతి, జడ్డువ, బొచ్చు, చందువ, తోల్బార్లు, వంజరం, మాగ, కోనం, కానాగడదలు, ఇలా చాలానే ఉన్నాయి చేపలు. మీకు ఇవి కాకుండా ఇంకేమైనా చేపల రకాలు తెలిస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ 2 to 3 spoons కారం అండ్ తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి ఒకసారి. కూర బాగా వేగాక నెక్స్ట్ చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టండి. పులుసు బాగా మరిగాక ఇప్పుడు ఒక్కొక్కటిగా చేపలు వేసుకుందాము. చేపలు వేస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. అసలు గరిటె అనేది పెట్టకూడదు. గరిటె పెట్టి కలిపేస్తే చేపలు అనేవి వీడిపోతాయి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం ఫిష్ మసాలా యాడ్ చేసుకొని 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టాలండి. చేపలు ఎక్కువసేపు ఉడకనవసరం లేదు. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.